హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు బతుకమ్మ పండగ, ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఇక ఈ రోజు అయితే సిబిఆర్ వీడియో మీ అందరి కోసం స్పెషల్ కలెక్షన్తో రిలీజ్ అవబోతుంది. కంప్లీట్గా దసరా నవరాత్రుల కలెక్షన్ అండి. అండ్ చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా అంటే ఈ వీడియోలో నేను ఇంకా రివీల్ చెయ్యాలి. ఫస్ట్ అయితే ఈ చీరతో చూపిస్తాను. దాండియా స్పెషల్ చీర డిజైన్ చేయించారు మన సిబిఆర్ వాళ్ళు మనందరి కోసం. ఇలా చూడండి. సో అందుకని చెప్పి ఎంట్రోకి కూడా ఇదే చీర వేసేసుకున్నాను, ఫస్ట్ ఫస్ట్ చూపించాలి. సో ఇంకా మిగతా కలెక్షన్ ఏంటి అండ్ ఈ చీరల ప్రైస్ ఏంటి ఒకసారి కనుక్కుందాం పదండి. హలో అండి, ఈరోజు చాలా స్పెషల్ డే అండి.
హలో మేడం, bathukamma స్టార్ట్ అయిపోయింది. మన సండే వచ్చింది, అది కూడా దానికోసం చాలా స్పెషల్గా బతుకమ్మ దాండియా చీరలు ఇచ్చేస్తున్నాము. అలాగే ఇంకా స్పెషల్ ఇలా చూడండి, రాధాకృష్ణ సారీస్ కూడా వచ్చేసినాయి. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అనమాట, మొత్తం చాలా వచ్చినాయి.
దాండియా కోలాటాలు ఆడుతుంటే కృష్ణుడు రాకుండా ఎలా ఉంటాడు చెప్పండి.
ఇలా చూడండి, ఇలా చూడండి రాధాకృష్ణ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త డిజైన్స్. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఇలా కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి. మీకు అన్నీ కూడా ఒక్కొక్కటి అన్నీ చూపిస్తాను చూడండి. సారీస్ అన్ని కూడా చాలా అంటే చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి అనమాట.
సో వెరైటీస్ కొత్తవే, డిజైన్స్ కొత్తవే, కాకపోతే రేట్ ధర మాత్రం పాతదే అనమాట. అంటే వీవర్ ప్రైస్కే ఇస్తారు. సో ఇంకా ఎక్కడ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి. సో స్టార్ట్ చేద్దాం పద. సో ఇంకా స్టార్ట్ చేద్దామండి. అంటే traditional red colour and trending.
Traditional red, pink and lavenders colours అయితే చాలా ఉన్నాయి ఇందులో. చూడండి, రెడ్ ఉంది, పింక్ ఉన్నాయి, లెవెండర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చినాయి. ఎందుకంటే దసరా కోసం ఇంకా మన ఈ సండే కూడా తీసుకుని చాలామంది అమ్మవార్లకి అది ఇస్తూ ఉంటారు. ఇలా చూడండి డిజైన్స్ చూసాను, కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి.
ఇంకా రేపటి నుంచి నవరాత్రి స్టార్ట్ కాబట్టి ఈరోజు మీరు కొనాలనుకున్నా కూడా హ్యాపీగా కొనేయచ్చండి.
రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇన్ని సారీస్ వచ్చినాయి చూడండి, చాలా డిజైన్ ఉంది.
ఇవి సెల్ఫ్లో వచ్చినటువంటి వెరైటీస్ అనమాట.
ఇవన్నీ కూడా సెల్ఫ్లో. ఇలాగే లెవెండర్లో కొత్త డిజైన్ వచ్చింది చూడండి. లెవెండర్లో సెల్ఫ్లో చాలా ఇస్తున్నాం, ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇది ఒక డిజైన్,
లావెండర్లో అయితే ఎన్ని డిజైన్స్ వచ్చాయో.
సేమ్ డిజైన్ మనకి రెడ్లో కూడా ఇస్తున్నాం, లెవెండర్లో కూడా ఇస్తున్నాం. అదే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం, 1600లో. ఇలా చూసుకోవచ్చు. మీకు రెడ్ పింక్ అయితే మాత్రం ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానే ఉంటాను. ఇలా చూస్తున్నారు కదా, ఓన్లీ 1600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఫ్రీ షిప్పింగ్, అవి కూడా ఫుల్ క్వాంటిటీ ఉంది.
జస్ట్ క్వాంటిటీ మీకు రెడ్లో, లెవెండర్లో ప్లస్ గోల్డ్ శారీస్లో ఎన్ని కావాలంటే, ప్లస్ ఆరెంజ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1600లోనే వస్తున్నాయి చూడండి.
మీకు ఈ ఇప్పుడు దాన్ని ఆడతారు కాబట్టి డ్రెస్ కోడ్ కావాలన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు వస్తాయి.
బాగుంటుంది.
అది కూడా 1600లో ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు క్వాంటిటీ ఎంత ఉందో. ఇవే కాదు, ఇంకా వీడియోలో కొనబెట్టిన ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఎన్ని వందలు కావాలన్నా ఇస్తాయి.
అది 1600 free shipping.
Only 1600.
Next variety చూద్దామండి ఇప్పుడు. కలర్స్ అయితే కలకలలాడిపోతున్నాయి.
కలర్స్ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి, బడ్జెట్ రేంజ్లో ఇచ్చే సారీస్ ఇవి. మనం ఎవ్రీ సండే ఎవ్రీ వెనస్డే ఎంత స్టాక్ ఇచ్చినా సరే మన దగ్గర ఉండదు ఇది. ఎందుకంటే రీసేలర్స్ పెట్టుబడుల కోసం, అందులోకి ఈ దసరాతో పాటు పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి.
రెండిటికి
ఇవి అయితే మాత్రం వందల వందల సారీస్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్.
కలర్స్ చూడండి, కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
ఇది చూడండి ఎలా ఉందో. నేను చెప్పిన రేటు నమ్ముతారా? 1600 అంటే నమ్ముతారు ఈ సారీ ఎవరన్నా?
1600కి.
1600కి కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ ఉందో సారీ. ఓన్లీ 1600. కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. దగ్గర దగ్గరగా 300 సారీస్ ఉన్నాయి రెడీగా.
ఈ కనకాంబరం కూడా ఒకసారి చూపించు.
రీసేలర్స్ కూడా మంచి మొత్తం అన్నీ చూపిస్తారు. రీసేలర్స్కి అయితే మాత్రం చాలా స్పెషల్గా మీకు అందరికీ చెప్తానే ఉంటున్నా, 50,000 అబోవ్ తీసుకోండి, 5% డిస్కౌంట్ ఎక్స్ట్రా తీసుకోండి అని. ఎందుకంటే మనకి ఈ దసరా కూడా మనం మంచి ఆఫర్లు ఇచ్చేస్తున్నాం అన్ని సారీస్ అన్నీ కూడా. ఇలా
సో బల్క్లో ఎవరైతే 50,000 అబోవ్ తీసుకుంటారో వాళ్ళకి 5% డిస్కౌంట్, అంటే రీసెల్లర్స్.
ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఇందులో 10 చీరలు, అందులో 10 చీరలు, అందులో 10 చీరలు తీస్తే ఈజీగా 50,000 అయిపోతుంది.
అవును,
దానికి
ఇంక ఇందులో మనకి సెట్ లాగా అట్లాంటివి ఏమి ఉండదు కదండి. ఏ డిజైన్స్ నచ్చితే.
ఏ కలర్ కావాలితే కలర్ తీసుకోవచ్చు, ఏ రేంజ్లో కావాలితే ఆ రేంజ్లో తీసుకోవచ్చు. సారీస్ అయితే చూసుకున్నక్కర్లేదు, ఎన్ని కావాలితే అన్ని. 300 సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. డైరెక్ట్ మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవుతే కలర్స్ డిజైన్స్ కొత్త కొత్త కలర్స్ అంతా వచ్చేసింది. ఇవే కాదు, ఫ్యాన్సీలో కానీ వింటేజ్ పట్టులో కానీ చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఓన్లీ 1600కి ఇస్తున్నాం చూడండి ఇవన్నీ కూడా. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో తీసుకెళ్ళండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600. ఎందుకంటే ఈ దసరాకైతే సిబిఆర్లో చాలా స్పెషల్ వెరైటీస్ వచ్చినాయి. ఫ్యాన్సీలో కూడా ఎక్స్క్లూజివ్ సారీస్ వచ్చినాయి. 400 నుంచి 4000 దాకా కూడా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఓన్లీ 1600కి ఇస్తున్నాం చూడండి. ఎన్ని సారీస్ ఉన్నాయో, 300 సారీస్ పైన ఉన్నాయి. వీడియోలో కొన్ని సారీస్ చూపిస్తున్నాం మీకు, ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1600లో.
ఇంకొక స్పెషల్ శారీస్ అండి ఇవి, బంగారం చీరలు, చాలా ఫేమస్ సిబిఆర్లో.
సిబిఆర్లో ఇవి ఒకటి చాలా డిమాండ్ అయిపోయింది. ఎన్ని చీరలు వస్తున్నా సరే లాస్ట్ వెనస్డే అయితే మొత్తం స్టాక్ మొత్తం అయిపోయింది. రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి, పక్క నుంచి వర్షాలు, ఫినిషింగ్ లేక మొత్తం స్టాక్ ఇవ్వలేకపోయినాం. అందుకని ఈ బతుకమ్మకి అయితే వచ్చేసినాయి సారీస్. దగ్గర దగ్గరగా 100 పీసులు వచ్చినాయి. డిజైన్స్ కూడా వచ్చినాయి ఇందులో మనకి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. డిజైన్లు కూడా ఎన్ని వచ్చినాయో చూపిస్తాను. క్వాంటిటీకి ఎన్ని కావాలితే అన్ని ఇస్తాం. ఇది కూర్చోండి, సిల్వర్ కాంబినేషన్. ఇది టోటల్ గోల్డ్ శారీకి సిల్వర్ బుటా ఇచ్చాడు.
ఇలాగా ఇది ఒక కాంబినేషన్ మనకి. ఇవన్నీ కూడా ఎప్పుడు మనం ఇచ్చే ధరకే ఇస్తున్నాం. ఓన్లీ 1800, 1800.
1800.
డిజైన్స్ అయితే మనం చూసుకోవచ్చు. దగ్గర దగ్గర 7 డిజైన్స్ వచ్చినాయి.
ఇందులో కూడా అంటే ఆ గోల్డ్లోనే డిజైన్స్ అండి. ఇది చూస్తే మనకి సిల్వర్ జరీ కొంచెం ఎక్కువ కనిపించే విధంగా ఉందన్నమాట.
డిజైన్స్ ఇది చూడండి, ఇది మొత్తం గోల్డ్ కనిపిస్తుంది ఇలాగా.
యాంటిక్.
ఇవన్నీ కూడా ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా గోల్డ్ సారీస్లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. దగ్గర దగ్గరగా 100 పీసెస్ అయితే ఉన్నాయి మనకి. ఓన్లీ 1800కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసుకోవచ్చు. గోల్డ్ సారీస్ అంటే CBR 11 అలాగే అయిపోయింది, ఇప్పుడు గోల్డ్ సారీస్ అలాగే అమ్ముతున్నాం, అలాగే ఉన్నాయి సారీ చూసుకోవచ్చు.
అలాగే ఉంది.
జస్ట్ వీడియోలో కొన్ని సారీ చూస్తున్నా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800కి ఇస్తున్నాం గోల్డ్ సారీస్. చూడండి, స్టార్ట్ చేసేది ఏముందన్న, మన షాపులు ఇలా వస్తానే ఉంటాయి. మీరు స్టార్ట్ చేయొద్దు, కెమెరా ఆపుకుని అలా పెట్టుకున్నారనుకో ఆల్ వెరైటీస్ అలా చూపిస్తానే ఉంటాను నేను. చూసారా, ఇప్పుడు బంగారం చీరలు ఇచ్చా, ఇప్పుడు గద్వాల చీరలు ఇస్తున్నా. ఇలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్. ఇవే సారీస్ మనకి 2,500, 3 దాకా అమ్ముతున్నారు. మనం మగ్గ ధరలకే ఇస్తాం మన CBRలో. ఇలా చూడండి, కంచి బార్డర్లో ఉన్నాయి, గ్యాప్ బార్డర్లో ఉన్నాయి, అన్నిటిలో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలి అన్ని ఇస్తా. ఇలా చూడండి, కంచి బార్డర్ కూడా ఓపెన్ చేస్తాను. ఓన్లీ 1800కి ఇస్తున్నాం చూడండి మన CBRలో.
1800లో.
ఓన్లీ 1800. CBR అంటే అది మగ్గం ధరలకి ఇస్తారు, ఓన్ వ్యూవర్స్ కాబట్టి. ఎవ్రీ సండే ఇష్టమే కాకుండా ఈ సండే దసరా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఇందులో Kanchi borders, gap borders రెండు ఉన్నాయి.
gap borders అన్నిటిలోని కలర్స్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు. ఇలా కంచి బార్డర్లో ఉన్నాయి, గ్యాప్ బార్డర్స్లో ఉన్నాయి.
ఇక వీటికి ఉన్న ట్రెండ్ అయితే మామూలుగా లేదు, తెలుసు కదండి.
చూడండి ఎంత స్టాక్ వస్తుందో.
ఆ క్వాలిటీ అచ్చం ప్రియ.
క్వాలిటీ క్వాంటిటీ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి CBRలో. ప్రతి చీర కూడా ఓపెన్ చేయొచ్చు, ఎంత బాగుంది చూడండి. ఎందుకంటే మీరు స్టోర్కి విజిట్ అవుతే మీ ముందు ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయని అన్నీ ఓపెన్ చేస్తలేదు. కొన్ని అయితే శాంపిల్ చూపించిన. ఇవన్నీ కూడా ఓన్లీ 1800గా వస్తాయి. మీకు గ్యాప్ బార్డర్లో 100 సారీస్ కావాలి ఇస్తాను, కంచి బార్డర్లో 100 సారీస్ కావాలి ఇస్తాను. కలర్స్ అయితే ఒక 20 కలర్స్ దాకా ఉంటాయి. ఇలా చూసుకోవచ్చు. ఓన్లీ 1800కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా ఫ్రీ షిప్పింగ్లో ఇలా చూసుకోవచ్చు.
1800 ఫ్రీ షిప్పింగ్ అండి.
గ్యాప్ బార్డర్లో చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా గ్యాప్ బార్డర్స్. ఇలా కంచి బార్డర్స్ కూడా ఓన్లీ 1800కి ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా
మనందరి ఫేవరెట్ చీరలు వచ్చేసాయి చూడండి. Lavenders with red colour border కాంట్రాస్ట్లో.
CBRలో దీనికైతే కొదవలేదు. ఎన్ని వందలు కావాలన్నా ఎన్ని వేలు కావాలన్నా ఇస్తానే ఉంటాం. అది కూడా సింగిల్ కలర్లో లెవెండర్ రెడ్లో చూడండి ఎన్ని వచ్చినాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవి కూడా 4-5 డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్, ఎన్ని డిజైన్లు ఉన్నాయో చూపిస్తా చూడండి.
సింగిల్ కలర్లో సూపర్ డిజైన్స్ వచ్చాయి.
సింగిల్ కలర్లో మనకి ఇదొక డిజైన్.
ఎన్ని దగ్గరగా 100, 150 ఎన్ని కావాలన్నా ఇస్తాను. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, 4-5 డిజైన్స్ అయితే వచ్చినాయి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ నచ్చుతుంది కదండి, అందుకోసమని సింగిల్ కలర్లోనే సూపర్ డిజైన్స్ తీసుకొచ్చారు.
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఈ డిజైన్ చాలా బాగుంది ఇది.
ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడండి. నేను 4-5 అనుకున్నాను, 6-7 కూడా వచ్చేసింది ఇందులో. ఇలా ఇవన్నీ కూడా ఎప్పుడు సిబిఆర్లో లెవెండర్లు చాలా స్పెషల్గా ఇస్తాం. ప్లస్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది మనకి, ఎందుకంటే ఓన్ వీవర్స్ కాబట్టి క్వాలిటీ మెయిన్ ఇస్తాం. మార్కెట్లో చాలా వచ్చినాయి, 1200 1300 కూడా వచ్చేసినాయి.
ఈ బార్డర్ అయితే ఇంకా సేమ్ ప్యూర్ లాగా.
మీకు ఈ బార్డర్ చూసుకోవచ్చా, క్వాలిటీ చూసుకోవచ్చు. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారా? 2, 3, 4, 5, 6, 7 డిజైన్లు ఉన్నాయి. క్వాంటిటీ కావాలంటే మీకు ఎంత కావాలంటే అంత ఇస్తా. ఓన్లీ 2300లో,
2300.
2300లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్లో ఎప్పుడైనా సరే సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లెవెండర్లో సిబిఆర్ ఇన్ని సారీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నాం చూడండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవేవో అంటే స్పెషల్గానే ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
యాక్చువల్గా ఇవి మనం చాలా స్పెషల్గా ఇచ్చాం. లాస్ట్ టైం 2800, 3000 అలా ఇచ్చినాము. ఈ దసరా కోసం స్పెషల్గా చేయించిన ఇవి మంచి ఆఫర్లో వస్తున్నాయి.
అసలు బార్డర్ బాగా కనబడుతుంది ఈ చీరలో.
మీనా డిజైన్స్ చాలా వచ్చినాయి ఇందులో. మీ క్వాంటిటీ కూడా దగ్గర దగ్గరగా 150 శారీస్ ఉన్నాయి.
150 శారీస్.
150 శారీస్ మీనా బోర్డర్లు అన్నీ కూడా ఇలా
ఇది కూడా ఈక్వల్ బార్డరే, అంటే మీడియం బార్డర్ తీసుకున్నారు, బాగుంది.
డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా నేను చూపించే ప్రతి శారీ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఎక్కువ ఫేషియల్ షేడ్స్ ఉంటాయి ఇందులో. ఈ దసరా కోసం అయితే మనం చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవి 2300లో ఇచ్చేస్తున్నాం.
2300.
2300లో ఇస్తున్నాం చూడండి.
సో ఎక్కడ ఇలాంటి ప్రైస్కి అయితే ఇవ్వరండి ఈ చీరలు.
ఇలా చూసుకోవచ్చు. రీసేలర్స్ అయితే తొందరగా మార్నింగ్ 9:30కే స్టోర్కి వచ్చేయండి. కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ప్లస్ ఇంకా మీకు 50,000 అబోవ్ తీసుకుంటే 5% డిస్కౌంట్ అన్నది స్పెషల్గా ఉంది. ఇలా చూసుకోండి. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎన్ని డిజైన్స్ ఓపెన్ చేసినా తక్కువ ఇందులో. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా లైట్ షేడ్స్ ఎక్కువ వస్తాయి అనమాట ఫేస్టల్లో. చూస్తున్నారు కదా ఇవన్నీ ప్రతి సారీ కూడా.
కలర్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఇది చూడండి, సారీలో కూడా మధ్యలో మనకి మీనా బుటాతో వచ్చేసింది. ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇలాంటి బార్డర్లు అన్నీ చూసుకోవచ్చు. 2300కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇంత తక్కువ ఎందుకు ఇస్తారో అంటారు. సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఇలా పట్టు చీరలే స్పెషల్గా ఇస్తున్నాం. కానీ ఈ దసరాకు మాత్రం ఇంకా స్పెషల్గా ఫ్యాన్సీ సారీస్ కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి. అది కూడా పెట్టుబడులకి అది కూడా మనకి 400-500లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి.
చూడండి, ఇవన్నీ కూడా 2300కి ఇస్తున్నాం చూడండి. జస్ట్ వీడియోలో కొన్ని సారీస్ అయితే చూపించాను. దగ్గర దగ్గరగా 150-200 సారీస్ దాకా ఉన్నాయి మనకి ఇవన్నీ.
2-3 ఓన్లీ.
2300లో.
ఈ చీరల గురించి అయితే మాటలు లేవు, చూడాలి, మీరు చెప్పాలి, చూద్దాం.
కానీ చాలా స్పెషల్ సారీస్. అందులోకి మనకి ఈ బతుకమ్మకి అయితే మీకు చాలా అంటే చాలా స్పెషల్గా ఇస్తున్నాం. రెగ్యులర్గా ఇచ్చే 1600 చీరలు ఇస్తున్నాము. అలాగే ఇంకా స్పెషల్ సారీస్ కూడా ఇస్తున్నాము. ఈ సారీ చూడండి, మంచి కంచి బార్డర్లో డిజైనర్ వేర్ అనమాట. టైగర్
టైగర్ వచ్చిందండి మన చీరల్లో.
టైగర్ వచ్చేసింది చీరలో. మంచి డిజైన్స్ ఇలా చూడాలి. మంచి సిల్వర్ బార్డరు, బాడీ పార్ట్ మొత్తం చూడాలి.
ఈ ఐడియాస్ ఎట్లా వస్తాయండి మీకు ఇట్లాంటి ఐడియాస్ అన్ని?
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ సిబిఆర్లోనే సాధ్యం. ఎందుకంటే ఓన్ వీవర్స్ అన్న ఎందుకు నేను చెప్తాను.
ఇప్పుడు ఇందులో కలర్స్ ఉంటాయి కదా,
దగ్గర దగ్గరగా 7 కలర్స్ ఇస్తాను.
ఒకసారి ఫస్ట్ కలర్స్ చదివేరా, క్లారిటీ వస్తుంది ఏం కలర్స్ ఉన్నాయని.
ఇలాగా ఇలా చూడండి, మీకు అన్ని కలర్సే ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ 7-8 కలర్స్ వచ్చేసినాయి.
ఈ డిజైన్లో కలర్స్ అన్నమాట, ఇంకా ఉండొచ్చు కొన్ని.
కలర్స్ ఇంకా ఉన్నాయి, ఇవన్నీ పుల్లే, ఇంకా ఉన్నాయి పుల్లు పట్టుకొచ్చండి.
ఎన్ని రకాల పులులు మనకి బయట తెల్ల పులి చూస్తాం,
అయ్యో ఎన్ని ఉన్నా చూడండి.
ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ వచ్చినాయో, 11 కలర్స్.
నేను దగ్గర దగ్గర 10-11 కలర్స్ వేసిన. ఇప్పుడు పుల్లలు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు జంగల్ టీంకి వెళ్ళామంటే ఇది చాలా క్యూట్గా ఉంటాయి నెమలి.
ఏమొచ్చాయి? నెమల్లా?
అది కూడా డిఫరెంట్ నెమలి, నెమల్లో కూడా డిఫరెంట్ అనమాట.
ఓ నెమలి పింఛంతో ఆ డిజైన్ హైలైట్ ఉంది నిజంగానే.
అలా చూసుకోవచ్చు.
ఎంత బాగుందో చూసారా?
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ప్లస్ ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా చూడండి,
ఇవేంటి?
ఇలా చూడండి, ఇలా మన కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి శారీ అంతా కూడా ఇలాగా కొంగాలు వచ్చేసినాయి.
కొంగలు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. కొంగల్లో కూడా కలర్స్ ఉంటాయి, నెమల్లో కూడా కలర్స్ ఉంటాయి. చూసారా, పుల్లుకి వచ్చేటప్పటికి ఎక్కువ సిల్వర్ బార్డర్ వచ్చింది మనకి. ఇందులోకి వచ్చేటప్పటికి గోల్డ్ బార్డర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇంత మంచి సారీ చూపిస్తున్నాం, రేట్ మాత్రం చెప్పట్లేదు అనుకోవచ్చు. సిబిఆర్
రేటు గురించి ఆలోచించట్లే, ఏం డిజైన్స్ ఉన్నాయని ఆలోచిస్తున్నాం.
అది ఏం డిజైన్స్ ఉన్నాయో, ఏం రేట్లు ఇస్తున్నారు సిబిఆర్లో, ఇది సాధ్యమేనా అనుకోవాలి.
సరే,
25K ఇస్తున్నాను నేను సారీ. అది దసరా అంటే అలా ఉంటుంది అన్నమాట సిబిఆర్లో.
2500 రూపీస్లో అండి.
చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయి,
సింహాలు ఒక్కటే తక్కువ అయ్యాయి, నెక్స్ట్ టైం సింహాలని కూడా తీసుకురావాలి.
ఇంకా
జంగిల్ థీమ్లో ఎట్లయినా అవి కూడా వచ్చేస్తాయి అనుకుంటా.
అన్నీ వచ్చేస్తాయి. ఇది కూడా చూపించలేదు మనం, ఇది ఒక డిజైన్.
చిలుకలు, పిట్టలు.
ఇలా 5 డిజైన్స్ వచ్చినాయి, అన్నిట్లోని కలర్స్ ఉంటాయి. 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మరి ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా చాలా ఉంటాయి. జస్ట్ వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తున్నా. ఇలా పికాక్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
ఇవేంటండి ఇట్లా ఉన్నాయి చీరలు? ఏం చీరలు ఇవి అసలు?
దసరాకి స్పెషల్ ఏంటి?
దాండియా.
bathukamma ఆడతారు.
ఆహా, bathukamma.
bathukamma తర్వాత దాండియా.
ఓకే, ఫస్ట్ బతుకమ్మే.
ఫస్ట్ bathukamma, తర్వాత దాండియా. దాండియా ఆడాలంటే మన సిబిఆర్ చీర కట్టుకోవాలి.
ఆహా, ఈసారి దాండియా ఆడాలంటే దాండియా స్టిక్సే కాదు, సిబిఆర్ చీర కూడా కట్టుకోవాలి.
సిబిఆర్ చీర కూడా కట్టాలి. ఎందుకంటే దాండియా చీరలు తెచ్చేసినాం ఈ దసరా స్పెషల్లో.
ఎందుకు? చూద్దాం.
ఇలా చూసుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఎంత ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్.
ఇక నవరాత్రుల్లో దాండియా
ఇలా చూసుకోండి, కలర్స్ ఇస్తాను.
దాండియా సెలబ్రేషన్స్కి ఈ చీరలు కట్టుకొని వెళ్ళొచ్చు.
సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఈ నవరాత్రులు స్పెషల్ అన్నమాట. ఇలా అందులో కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, ఇలా కలర్స్ ఇస్తాను. ఓన్లీ దాండియాలోనే కలర్స్
నిజంగా ఎంత బాగా ఆలోచించారో కదా.
చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా కలర్స్.
మళ్ళీ అందులో కలర్స్ ఇవ్వడం.
దాండియాతో ఒకటే కాకుండా దాండియా మధ్యలోకి రాధాకృష్ణులు కూడా వచ్చి డ్యాన్స్ చేస్తారు, దానికోసం కూడా తెచ్చేస్తాం. ఇలా చూడండి, రాధాకృష్ణ టీం, అందులో కూడా కలర్స్ ఉంటాయి.
రాధాకృష్ణ థీమ్
ఇంత మంచి మంచి కలర్స్ని ఇస్తారు, ఎంత రేట్ ఇస్తారో అనుకుంటారు. ఇంత స్పెషల్గా చేసాం కదా. చూడండి, దాండియా చీరలు అయితే చాలా స్పెషల్గా వచ్చినాయి.
హైలైట్ ఉన్నాయి. అందులో కలర్స్ కూడా.
ఇలాగా ప్రతిసారి చూసుకోవచ్చు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మార్కెట్లో చూసుకోవచ్చు, ఈ క్వాలిటీలో ఈ డిజైన్స్ రావాలంటే మాత్రం 7,000 8,000 ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో మగ్గం ధరలకు ఇవ్వాలి, అది కూడా ఈ దసరా స్పెషల్గా ఇవ్వాలి. 2,800కి ఇస్తున్నాం చూడండి, 800కే.
2800.
ఇలాగా కలర్స్ చాలా వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాను. దగ్గర దగ్గరగా 60-70 పీసెస్ అయితే దాండియా చీరలు అయితే ఉన్నాయి. ఓన్లీ 2,800లో ఇస్తున్నాం చూడండి.
వీటి స్పెషల్ ఏంటండి ఇప్పుడు?
కంచిలోనే ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్. ఇందులో కలర్స్తో పాటు మన ఫేవరెట్ సిబిఆర్ ఫేవరెట్ లెవెండర్స్ కూడా వచ్చినాయి. ఇలా చూడండి,
ట్రెడిషనల్ కంచి డిజైన్స్.
ఇందులో బిగ్ బార్డర్ కూడా వచ్చింది చూడండి. చాలా స్పెషల్గానే ఉంటాయి ఈ సారీస్. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు వచ్చినా సరే ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. ఇవి ఇలా చూసుకోవచ్చు లెవెండర్స్లో
లావెండర్లో మళ్ళీ ఇందులో కొత్త డిజైన్స్ ఉన్నాయి.
కొత్త డిజైన్స్. మీది ఇది చూడలే, ఇది చూడండి డిఫరెంట్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంటుంది.
బార్డర్ కూడా బాగుంది ఇది.
మీకు మనకి బ్రైడల్ చూస్తున్నట్టే ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా. మనకి లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది సారీ అంతా కూడా. లెవెండర్లు అయితే మీరు చూసుకోండి ఎన్ని వచ్చినాయో. ఇందులో కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చింది. ఇలా చూసుకోవచ్చు కలర్స్.
ఆరెంజ్ కూడా బాగుంది.
మీకు ప్రతిసారి కూడా ఆఫ్ వైట్ చూసారు ఎంత బాగుందో. ఇవన్నీ కూడా 2,500కి వేస్తున్నాం చూడండి. కంచిలో స్పెషల్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా ఇలా చూసుకోవచ్చు.
25 ఓన్లీ.
ఈ కలర్ కాంబినేషన్ చూడాలి. లెవెండర్లు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానే ఉంటాను, ప్రతి దాంట్లోనే ఇస్తాను. ఇవైతే మాత్రం చాలా స్పెషల్గా ఇలా పెద్ద బోర్డర్లు కావాలంటే పెద్ద బోర్డర్లు ఇద్దాం. కలర్స్ అన్ని చూసుకోవచ్చు 2,500లో.
25 అండి. ఏవైనా కూడా ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి.
ఇలా చూసుకోవచ్చు. కలర్స్ చాలా వచ్చినాయి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి వాటితో. ఈ అన్ని కలర్స్తో పాటు లెవెండర్స్, ఇవన్నీ లెవెండర్సే. మీకు ఎన్ని కావాలంటే అన్ని 25లోనే ఇవన్నీ కూడా. చూసారా లెవెండర్లు ఎన్ని ఉన్నాయో. సిబిఆర్కి లెవెండర్కి ఒక లింక్ ఉంది. ఎన్ని సారీస్ వచ్చినా మాత్రం సండే ఖాళీ అయిపోతాయి.
అయిపోతాయి.
అన్ని సారీస్ ఉన్నాయి. కాంట్రాస్ట్లో 2-3లో ఉన్నాయి, 2-5లో ఉన్నాయి, 1600 సెల్ఫ్లో ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం మన సిబిఆర్లో.
సో ఇప్పుడు ఇంకా అంటే అన్ని స్పెషల్ డిజైన్స్ అనుకోండి, కానీ ఇది లాస్ట్ స్పెషల్ డిజైన్.
మీకు చెప్తున్నా కదా, ఈ దసరా స్పెషల్ అయితే మాత్రం ఇక ఒక సండే ఇచ్చేదే కాకుండా ప్రతిరోజు కూడా స్పెషల్ ఐటమ్స్ ఇస్తూనే ఉంటాను. అది కూడా మంచి మంచి ఆఫర్లు ఇస్తూ ఉంటాను. ఓన్లీ సండేనే కాదు, ఆఫర్లు ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులు అంతా కూడా చాలా స్పెషల్ ఆఫర్లు ఉంటాయి. కంచిలో చూడండి, చాలా స్పెషల్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నీ కూడా. ఆల్ ఓవర్ జరీతో చాలా స్పెషల్గా, ఇందులో గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, ఇలా కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా కొత్తగా ఉంటాయి మీకు. ఇలా చూసుకోవచ్చు. ఈ సారీ చూడండి ఎంత బాగుందో. ఇలా డిఫరెంట్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా వస్తాయి. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది ప్రతి సారీ కూడా నేను చూపించేది.
కలర్ బాగుంది చూసారా, అలాంటి వైన్ షేడ్ అంది ఇది, దానికి రెడ్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది చూడండి, ఎందుకంటే ఇందులో దగ్గర దగ్గర 200 పీసెస్ పైన వచ్చినాయి. ఈ దసరా కోసం చాలా స్పెషల్గా తెప్పించిన సారీస్ ఇవన్నీ కూడా. ఇలా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇంకా మీకు ఇందులో కావాలంటే ఒక 10 పీసులు ఇస్తా.
ఆరెంజ్ ఇది
ఎందుకంటే ఇప్పుడు ఆరెంజ్ చాలా ఎక్కువ నడుస్తుంది, దానికోసం చాలా స్పెషల్గా తెప్పించినాం ఇవన్నీ కూడా. ఇది ఒకటి, ఇలా ప్రతి సారీ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఇది చూడండి,
బాగుంది చూడండి. బార్డర్ కూడా కొంచెం చిన్న బార్డర్ కదా.
నేను చూపించే సారీస్ అన్నీ కూడా ఈ డిజైన్స్ అయితే మొత్తం పర్టికులర్గా 20 ప్లస్లో వచ్చినాయి. ఇంత చిన్న డిజైన్స్ ప్లస్ ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. కానీ మన సిబిఆర్లో ఈ దసరా కోసం చాలా స్పెషల్గా చేయించాం. 3500లో ఇస్తున్నాం చూడండి, 35లో.
3-5
మీరు కలర్స్ చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో. నేను జస్ట్ కొన్ని చూపిస్తాను, ఒక 50 చీరల దాకా చూపిస్తాను మీకు. చాలా వచ్చినాయి అనమాట ఇలా కలర్లు, అందుకని ఎలా పెడుతున్నాం మీకు. ఇలా చూసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అన్నీ కూడా 3500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సూపర్ ఉంది. మెరూన్
కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇలా ఇవన్నీ కూడా మనకి 3500లో వస్తాయి. ఇలా చూసుకోండి ఎన్ని ఉన్నాయి.
ఒక దాని మించి ఒకటండి కలర్స్.
ప్రతిది కూడా చాలా బాగుంటుంది మీకు సారీస్
3-5
35లో. ఇలా చూడండి, ఈ కలర్ చూడండి,
ఆరెంజ్ పింక్ ఆఫ్ వైట్కి వైన్ ఒకటి రెండా ఎన్ని ఉన్నాయో చూడండి కలర్స్ అయితే.
ఇలాగా ఇవన్నీ కూడా. ఇది టోటల్గా డిఫరెంట్ సారీస్. మీకు అవి కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, మీరైతే చూసుకోండి. ఇలాగ కలర్స్ వైట్, ఇలా చూసారా కాంబినేషన్స్ ఎన్ని సారీస్ ఉన్నాయో. జస్ట్ వీడియోలో ఎన్ని సారీస్ చూపిస్తున్నానంటే నా దగ్గర ఇంకా ఎంత స్టాక్ ఉంటుంది, దగ్గర దగ్గరగా 200 ప్లస్లో ఉన్నాయి. ఇది చూడండి, టోటల్ డిఫరెంట్గా.
నిజంగానే డిఫరెంట్గా ఉన్నాయి అవి.
ఇందులో మాత్రం 4 పీసెస్ 5 పీసెస్ వచ్చినాయి, ఎక్కువ రాలేదు. సారీ ఒక్కసారి మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ కూడా
చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్కువగా కనపడదు కదా ఇట్లాంటి కాంబినేషన్.
ఇలా చూసుకోవచ్చు. సారీ ఎంత స్పెషల్గా ఉందో.
చాక్
3500కి ఇచ్చేస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
బాగుందండి కాంబినేషన్ అయితే.
సో చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వీడియో. సో మనకి బతుకమ్మ రోజు స్పెషల్గా డిజైన్స్ అయితే రిలీజ్ చేశారు. ఇంకా మీరు ఫాస్ట్గా స్టోర్కి అయితే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.